దాని తర్వాత అనేక పరిణామాలు, రకరకాల పరిణామాలు మనం అందరం గమనించాం. గతంలో మేము చిన్నపిల్లాడప్పుడు చూసేవాడిని, తోలుబొమ్మలాటలో కేతుగాడు, తోలుబొమ్మలాటలో కేతుగాడు లాగా, తోలుబొమ్మలాటలో కేతుగాడు లాగా, సీరియస్ సినిమాలో కామెడీ విలన్ లాగా, ఒక సీరియస్ సినిమాలో కామెడీ విలన్ లాగా ఒక ఆయన వచ్చి నాకంటే లేడు అని చెప్పి తాను నవ్వులు పాలవడమే కాకుండా తమ పార్టీని కూడా ఏదైతే మేము అవిశ్వాసానికి నోటీస్ ఇచ్చామో పక్క రోజే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, nellore నగర నియోజకవర్గ Y S R Congress party incharge M L C Parvathareddy Chandrasekhar Reddy గారు కావచ్చు, nellore రూరల్ నియోజకవర్గ Y S R Congress party incharge Anam Vijay Kumar Reddy గారు కావచ్చు, ముగ్గురు ఒకే వేదిక మీద కూర్చొని జిల్లా పార్టీ కార్యాలయంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఈ అవిశ్వాసానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మేయర్ మా పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, మా పార్టీకి ఈ అవిశ్వాసం సంబంధం లేదని స్వయంగా ప్రకటన చేస్తే కూడా తోలుబొమ్మలాటలో కేతుగాడు లాగా, సీరియస్ సినిమాలో కమెడియన్ లాగా ఒక ఆయన వచ్చి కిక్కుండాలబ్బా, కిక్కు కిక్కుండాలబ్బా, ఎటు పోయాడో పాపం తెలీదు, ఎక్కడున్నాడో తెలీదు, నిన్న ఎక్కడో చూశా, నేను నా ఆఫీసులో కూర్చోన్నాను, రండి మహాప్రభు రండి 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 అని ఆయన సొంత ఛానల్ అదే ఏడు కూడా వచ్చుండాల, ఫోర్త్ ఎస్టేట్, ఇదిగో ఇక్కడే ఉన్నాడు మా ప్రసాద్, పాపం లైవ్ చూస్తూ ఉంటాడు అక్కడ, ఫోర్త్ ఎస్టేట్. నేను ఆఫీసులో కూర్చోను, ఫోటో పెట్టి నేను ఆఫీసులో ఉన్నాను రెండో రెండో. రాజకీయాలు రాజకీయాలు ఇక్కడ మేము చట్ట ప్రకారం ఏదైతే చట్టంలో పొందుపరుచుందో దానికి అనుగుణంగా కోట్లాది రూపాయల నిధులు మంత్రివర్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కలిసి తీసుకొస్తుంటే కార్పొరేషన్ సమావేశాలు జరగట్లేదే, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయని మేము అవిశ్వాసాన్ని నోటీస్ ఇస్తే ఏదో సాధించినట్టు, ఏదో చేసేసినట్టు తెలుగుదేశం పార్టీకి షాక్. ఏమి షాకు? యాభై మూడు మంది సభ్యులుంటే నలభై రెండు మంది సభ్యులు హాజరయ్యాం, నలభై రెండు మంది సభ్యులు హాజరయ్యాం. ఇదే షాకు అని అడుగుతున్నా.
ఇదే షాకు అని అడుగుతున్నా, ఎవరికి షాకో మీరే అర్థం చేసుకోవాలా. ఈ సందర్భంగా nellore ప్రజలకి ఇటువంటి కాంబినేషన్ బహుశా అరుదుగా ఉంటుందేమో. కష్టపడి పనిచేసే మంత్రే కాకుండా సమర్థవంతమైన మంత్రి, ముఖ్యమంత్రి గారి దగ్గర అత్యంత పరపతి కలిగినటువంటి మంత్రి, సొంత శాఖ మున్సిపల్ శాఖకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారు ఒకవైపు, కార్పొరేషన్లో సొగభా మరో సొగభాగమైన రూరల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరొక శాసనసభ్యులు, రాజకీయాల్లోనే ఒక కొత్త ట్రెండ్ అభివృద్ధికి ఏ రకంగా పనిచేయాలనే దానికి ఒక కొత్త నిర్వచనాన్ని చూపిస్తున్న మరొక శాసనసభ్యుడు, రాజకీయాల్లోనే ఈ విధంగా ఉంటారా అని చెప్పి పనిచేసే విధంగా పనిచేసే పార్లమెంటు సభ్యులు, ఈ ముగ్గురు కలయికలో ఖచ్చితంగా ఏదైతే ఈ కౌన్సిల్ రాబోయేటటువంటి ఈ పదకొండు నెలలు మాత్రం మాకు మిగిలింది. ఈ పదకొండు నెలల కాలం ఖచ్చితంగా వీరందరి నాయకత్వంలో మేమందరం పనిచేసి మంచి పేరు తీసుకొస్తామని తెలియజేస్తూ ఒక ముఖ్యమైన అంశం మీ ద్వారా అందరికీ తెలియజేయాలనుకుంటున్నా. రూప్ కుమార్ కోసం, రూప్ కుమార్ని మేయర్ చేసేదానికోసం తెలిసి తెలియని కొంతమంది అసలు